APR Group 2 and 3 BHK premium apartments at Patancheru. Comfortable pricing, GHMC and RERA approved.
నమస్తే, welcome to పెట్టుబడి. మనం డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్ గురించి డిస్కస్ చేస్తున్నాం కాబట్టి పోస్ట్ ఆఫీస్లో ఇప్పుడు టాప్ మోస్ట్ అనుకోవచ్చు ఈ స్కీమ్ సుకన్య సమృద్ధి యోజన. ఆ స్కీమ్ లైన్లోనే ఉంది కదా సెంటిమెంట్ అనేది. ఇది ఆడపిల్లల కోసం, ఆడపిల్లల ఫ్యూచర్ కోసం డిజైన్ చేసినటువంటి స్కీమ్ ఇది. కానీ చాలామందికి ఇంకా కూడా కన్ఫ్యూజన్ ఉంది, అసలు ఎవరు అందులో ఇన్వెస్ట్ చేయొచ్చు ఆర్ ఈ స్కీమ్ ఎవరు తీసుకోవచ్చు, ఇట్లాంటి చాలా డౌట్స్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా క్లారిఫై చేయడానికి మనతో పాటు ఉన్నారు మధు గారు, ఫైనాన్షియల్ ప్లానర్. నమస్తే సార్.
నమస్తే మేడం.
ఎస్, సుకన్య సమృద్ధి యోజన అది వినగానే నిజంగానే ఇది మా కోసం డిజైన్ చేసిన స్కీమే అనిపిస్తుంది సార్. ఇన్ డీటెయిల్ ఈ స్కీమ్ ఎవరు తీసుకోవచ్చు, ఎవరికి బాగుంటుంది అనేది ఒక్కసారి.
ఇది గవర్నమెంట్ మనకు ఆఫర్ చేస్తున్న ప్రోడక్ట్ త్రూ మనకు సుకన్య సమృద్ధి అనేది పోస్ట్ ఆఫీస్ కానీ బ్యాంక్ నుంచి కానీ మనం తీసుకునే ఛాన్స్ అనేది ఉందండి. ఈ సుకన్య సమృద్ధి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటి అసలు అంటే, గవర్నమెంట్ మనకు దేనికోసం ఇది డిజైన్ చేసిందని మనం ఆలోచిస్తే, ఎవరైతే ఆడపిల్లలు ఉంటారో వాళ్ళకి మ్యారేజ్ టైంకి లేదా ఎడ్యుకేషన్ టైంకి ఒక సపోర్ట్ అనేది ముఖ్యం. ముఖ్యంగా మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బేటీ బడావ్ బేటీ పడావ్ బేటీ బచావ్ ఈ యొక్క కాన్సెప్ట్ ఎప్పుడైతే తీసుకొచ్చిందో అందులో ఇనిషియేటివ్ అనమాట ఇది.
బేటీ పడావ్ బేటీ బచావ్. అవును. ఓ అచ్చా,
అందులో ఇనిషియేటివ్ ఆడపిల్లలకు ఆర్థిక స్వాతంత్రం ఉండాలి, ఆర్థికంగా వాళ్ళకు ఒక సపోర్ట్ అనేది ఉండాలనే ఉద్దేశంతో ఈ సుకన్య సమృద్ధి యోజన అనేది మనకు ప్రవేశపెట్టడం అనేది జరిగింది.
ఓకే.
సో అయితే ఇందులో ఉన్న కొన్ని ఇంపార్టెంట్ క్రిటికల్ పాయింట్స్ అనేది మనం అర్థం చేసుకున్న తర్వాత మన వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఒక క్లారిటీతో ఇన్వెస్ట్మెంట్ చేసిన ఫీలింగ్ అనేది ఉంటుంది. లేదంటే మధ్యలో ఆపడము, ఇన్వెస్ట్మెంట్ చేసి అరే తక్కువ రిటర్న్ వచ్చిందని ఫీల్ అవ్వడము, ఇంకొంతమంది అసలు అది ఏంటో అని తెలియక దూరంగా ఉండడం, ఈ కన్ఫ్యూజన్స్ అన్నీ మీకు ఈరోజు క్లియర్ అయిపోతాయి. సో జనరల్గా ఈ పర్పస్ అనేది కూడా చూడండి, అంటే చిన్న చిన్న వాళ్ళు, చిన్న చిన్న మామూలుగా స్మాల్ అండ్ ఏదైతే స్మాల్ ఇన్కమ్ గ్రూప్స్ ఉంటారో, మిడిల్ ఇన్కమ్ గ్రూప్స్ ఉంటారో వాళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే విధంగా చాలా తక్కువ అమౌంట్లో ఆడపిల్లల కోసం ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఈ ప్రోగ్రామ్, ఈ ప్లాన్ అనేది డిజైన్ చేశారు. సో ఇందులో పేరెంట్స్ లేదా legal guardians of girl child వాళ్ళు ఓపెన్ చేసుకోవచ్చు అకౌంట్ అనేది.
ఓకే.
అయితే ఎవరైతే ఆడపిల్ల ఉన్నారో వాళ్ళకి 10 సంవత్సరాల కంటే తక్కువ ఏజ్ మాత్రం ఉండాలి. ఇది ఒకటి చాలా క్రిటికల్ పాయింట్. ఎందుకంటే ఇందులో టైం అనేది ఇవ్వాలి కాబట్టి 10 ఇయర్స్ తర్వాత అయితే మీరు అంత టైం ఇవ్వలేరు ఆ ప్లాన్లో. కాబట్టి 10 సంవత్సరాల కంటే లోపున్న వాళ్ళు మాత్రమే ఈ ప్లాన్ తీసుకోవడానికి.
అచ్చా, ఓకే. అంటే పుట్టినప్పటి నుంచా లేకపోతే 1 ఇయర్ ఓల్డా, ఎట్లా ఉండాలి మళ్ళా?
10 ఇయర్స్ లోపు ఎప్పుడైనా సరే, 9 ఇయర్స్ కానీ 8 ఇయర్స్ కానీ 7 ఇయర్స్ కానీ 1 ఇయర్ కానీ అది ఏదైనా ఉండొచ్చు.
అవును.
10 సంవత్సరాల లోపు ఏజ్ ఉండాలి.
అచ్చా,
11 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ కారు, సింపుల్ చెప్పాలంటే, రైట్.
ఓ అచ్చా, ఓకే.
తర్వాత One account per girl child, అంటే ఒక అమ్మాయికి ఒక అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారు. మ్యాక్సిమం 2 గర్ల్ చిల్డ్రన్స్ అనేది ఇక్కడ ఆప్షన్ అనేది ఉంది.
Okay.
ఒక్కవేళ ట్విన్స్ అయితే మాత్రం ఈ Exemption అనేది ఉంటుంది.
Yes yes. Okay.
Twins పుట్టినప్పుడు మాత్రం సెకండ్ మళ్ళీ పుట్టినా కూడా అమ్మాయికి ఓపెన్ చేసుకునే ఛాన్స్ అనేది ఉంటుంది.
Okay.
So maximum 2 girls, 2 girls తర్వాత మళ్ళీ ఇంకో అమ్మాయి పుడితే మాత్రం ఈ అకౌంట్ ఓపెన్ చేయడానికి ఉండదు.
ఓకే.
తర్వాత ఇది ఓపెన్ చేయడం ఎక్కడ, where to open? Post office authorised bank across India. ఏ బ్యాంక్లోకైనా వెళ్ళొచ్చు మీరు, ఏ పోస్ట్ ఆఫీస్లోకైనా వెళ్ళొచ్చు ఈ అకౌంట్ ఓపెన్ చేయడానికి.
జనరల్లీ పోస్ట్ ఆఫీస్ కాకుండా ఆథరైజ్డ్ బ్యాంక్స్ అంటే ఏం బ్యాంక్స్ సార్? ఇంకా
ఆథరైజ్డ్ బ్యాంక్ అంటే గవర్నమెంట్ రిజిస్టర్డ్ ఉన్న ప్రైవేట్ కానీ పబ్లిక్ కానీ ఎక్కడికైనా మీరు వెళ్ళి చేసుకోవచ్చండి.
what ever, ఎక్కడికైనా వాళ్ళు. ఓకే
లేదా మీకు అక్కడ రాసి పెడతారు ప్రతి బ్యాంకులో, ఏదైతే ఈ స్కీమ్స్ వాళ్ళు అవైలబుల్ ఉంటుందో ప్రతి బ్యాంకులో అవైలబుల్ ఉంటుందో మీరు బ్యాంకులో అడగండి ఫస్ట్.
ఓకే ఓకే.
ఆథరైజ్డ్ బ్యాంక్ అని అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆథరైజ్ చేయండి, ఈ ప్రోడక్ట్ సెల్ చేయడానికి ఆథరైజ్ చేసిన బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో వాటిలలో మీరు అవైలబుల్ అనేది ఉంటుంది.
అవైలబిలిటీ ఉంటుంది. ఓకే.
సో మినిమం డిపాజిట్ వచ్చేసరికి చూడండి చాలా అంటే చాలా తక్కువ, 250 rupees per year.
Per year.
Per year అంత ఎంత చాలా చిన్న అమౌంట్ కూడా మీరు చేసుకునే ఆప్షన్ అని ఉంటుంది. Maximum deposit 1.5 lakh per year, 1,50,000 కంటే ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ ఈ ప్రోడక్ట్లో మీరు చేయలేరు.
అచ్చా అచ్చా.
రైట్. డిపాజిట్ పీరియడ్ మీరు 15 సంవత్సరాల వరకు డిపాజిట్ చేయాలి. ఎప్పటి నుంచి? మీ అకౌంట్ ఓపెన్ అయినప్పటి నుంచి. అంటే ఇప్పుడు 10 ఇయర్స్ పాప ఉంటే మ్యాక్సిమం 10 + 15, 25 years వరకు మ్యాక్సిమం 25 ఇయర్స్.
ఓకే. అవును. 15, 25 years పాపకి 25 ఇయర్స్.
అయితే మెచ్యూరిటీ మాత్రం 21కి ఉంటుంది. ఈ అకౌంట్ యొక్క మెచ్యూరిటీ అనేది, అకౌంట్ మెచ్యూరిటీ ఉంటుంది, account mature after 21 years from the date of the opening. మీరు ఓపెన్ చేసినప్పటి నుంచి 21 ఇయర్స్ ఫస్ట్. ఇప్పుడు మీరు 1 ఇయర్ పాపకి యాజ్ ఎ బర్త్డే గిఫ్ట్ మీరు ఓపెన్ చేశారనుకోండి, తను 21 ఇయర్ వచ్చే నాటికి ఇది మెచ్యూరిటీ వచ్చే అమౌంట్ అనేది అక్యుములేట్ అయిపోయి ఇచ్చేస్తారు మీకు.
ఓ వచ్చేస్తుంది ఇది. ఓకే.
రైట్. ఇంట్రెస్ట్ రేట్ కూడా ఇది ఫ్లోటింగ్ అండి, అంటే తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు 9 అంటే దాదాపు 9%తో స్టార్ట్ అయింది ప్రోడక్ట్, ప్రజెంట్ 8.2 నడుస్తుంది.
ఓకే.
సో ఇది జూలై సెప్టెంబర్ 2025 పీరియడ్లో 8.2 నడుస్తుంది. ఇది కాంపౌండ్ అవుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీకు ఏదైతే ఇందులో ఇంట్రెస్ట్ వస్తుందో ఆ ఇంట్రెస్ట్ అనేది ఎవ్రీ ఇయర్ మళ్ళీ కాంపౌండ్ అవుతుంది.
ఆహా, అచ్చా అచ్చా. ఓకే.
ఎంత రేట్తోని? ప్రజెంట్ ఉన్న రేట్తోని, ఆ ప్రజెంట్ ఉన్న రేట్తోని. కాబట్టి కాంపౌండ్ ఇంట్రెస్ట్ అనేది చాలా పెద్ద క్యాపిటల్ని బిల్డ్ చేస్తుంది.
ఇప్పుడు లక్ష ఇన్వెస్ట్ చేసి అది 1,20,000 అయింది అనుకోండి, 1,20,000 మీద ఇప్పుడు మళ్ళీ అంటే ఇంట్రెస్ట్ రేట్ క్యాల్కులేట్ అవుతుంది.
అదొకటి ఇంట్రెస్ట్ అనేది క్యాల్కులేట్ అవుతుంది.
Okay, that yeah.
అది బాగా పట్టుకున్నారు మీరు. 8.2 <laughs> compounding అంటే అదే అనమాట అర్థము.
Yes.
So తర్వాత రేట్ ఎప్పుడు రివైజ్ అవుతుంది? Quarterly by the government.
Okay
Government every క్వార్టర్కి డిజైన్ మీకు రేట్ అనేది రివైజ్ చేసేస్తుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి.
okay.
చాలామందికి ఒక కన్ఫ్యూజన్ ఏముంటుందంటే ఇది 8.2 ఫిక్స్, 9% ఫిక్స్ అని అనుకుంటారు. అలా కాదు, government ఎంతైతే మీకు చేంజ్ చేస్తుందో ఆ చేంజెస్ అప్లికేబుల్ అవుతుంది.
Okay okay.
ఇంకా విత్డ్రాల్ విషయానికి వస్తే, మరి ఆడపిల్లల కోసం మనం స్టార్ట్ చేసాము, కానీ అందరి జర్నీ ఒకలా ఉండదు కదా. కొన్ని సంవత్సరాల తర్వాత ఫాదర్కి కానీ మదర్కి కానీ మధ్యలో ఇంకేదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, లేదా అమ్మాయికి ఇంకేదైనా వేరే అవసరం వచ్చినప్పుడు విత్డ్రాల్స్ ఎలా ఉంటాయంటే మీకు అప్ టు 50% వరకు విత్డ్రాల్ వస్తుంది after girl turns 18 years.
అవసరం అంటే మేజర్ కావాల్సిందే తను.
మేజర్ కావాల్సిందే. 18 సంవత్సరాల తర్వాత మాత్రమే మీ దగ్గర ఉన్న క్యాపిటల్లో 50% విత్డ్రాల్ అనేది వస్తుంది.
అచ్చా, ఓకే. అచ్చా,
ఈ 50% దేనికోసం? హయ్యర్ ఎడ్యుకేషన్ కానీ మ్యారేజ్ కోసం కానీ.
అంటే చూయించాలా సార్? అంటే మాకు అచ్చా చూయించాల్సిందే.
డెఫినెట్గా మీరు ప్రూఫ్ సబ్మిట్ చేయాల్సి వస్తుంది, లేదంటే విత్డ్రాల్ కాదు.
అచ్చా, ఓకే.
ఎనీ టైం విత్డ్రాల్ ఆప్షన్ లేదు.
అచ్చా, ఓకే.
అంటే జనరల్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీకు ఏ కష్టం వచ్చినా దీన్ని టచ్ చేయొద్దు అనేది ఈ ప్రోడక్ట్ యొక్క మెయిన్ ఉద్దేశం అనమాట.
ఓ ఉద్దేశం. ఓకే.
సో ఇలాంటి రెండు సందర్భాలు, ఎందుకంటే higher education very important and మధ్యలో మ్యారేజ్ అనేది కూడా ఇంపార్టెంట్. అవి రెండే చాలా క్రిటికల్ పాయింట్స్ కాబట్టి జనరల్గా ఆడపిల్లల్ని చదివించకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చదువుకు ఖర్చు అవుతుంది కాబట్టి, అండ్ మంచి పెళ్లి చేయకపోవడానికి కారణం ఏంటంటే డబ్బు ఖర్చు అవుతుంది కాబట్టి.
అవును. డబ్బులు లేవు అని.
ఆ డబ్బులు వీళ్ళు సంపాదిస్తారు కానీ వీళ్ళ లైఫ్ జర్నీలో అది ఎక్కడో ఒక దగ్గర ఖర్చు అయిపోతుంది.
అవును అవును.
దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి, మన బిహేవియర్ని కంట్రోల్ చేయడానికి ఇట్లాంటి ప్రోడక్ట్స్ తీసుకొని వస్తుంది గవర్నమెంట్.
యా,
సో ఈ రెండు సిచ్యువేషన్స్లో వాళ్ళకి ఆ రోజు నాటు మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ అన్నా రాని ఆనాటికి మాత్రం మీకు కొంత అమౌంట్ అనేది ఉంటుందండి. ఎందుకంటే అందరూ డిసిప్లిన్గా ఉండరు కదా.
ఖచ్చితంగా వస్తుంది.
చాలామంది ఫాదర్స్ ఏం చేస్తారు, ఓ 5 years 10 years మంచిగా పిల్లల కోసం ఏదంటే చేస్తారు.
అవును అవును
ఒక్కసారి ఆర్థికంగా కొంచెం ఇబ్బంది పడ్డారంటే అన్ని వదిలేస్తారు, అన్ని వదిలేస్తారు.
అవును.
ఇలాంటప్పుడు ఇవి కూడా విత్డ్రా చేసేసి రెగ్యులర్ ఖర్చు చేసే ఛాన్స్ మనం చాలామంది చూస్తున్నాం కదా మా బయట కూడా.
Yeah yeah yes, correct correct.
అలాంటి ఇన్సిడెంట్స్ నుంచి అమ్మాయిలను ఈ ప్రోడక్ట్ కాపాడుతుందండి. అంటే మామూలుగా ఆర్థికంగా వాళ్ళకు ఒక బలాన్ని ఇస్తుంది ఇది.
సేఫెస్ట్ ఇంకేంటి కదా. Yeah.
And full maturity amount after 21 years.
21 years.
21 years తర్వాత మీ అమౌంట్ మొత్తం మీకు తనకు వచ్చేస్తుంది. ఆ తర్వాత ట్యాక్స్ బెనిఫిట్ చూసుకున్నట్టయితే investment qualifies for tax deduction under 80C. మీరు ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసేది 80C ప్రకారం 1,50,000 వరకు మాత్రం ఇన్వెస్ట్మెంట్ మీకు ట్యాక్స్లో చూపించుకోవచ్చు per year.
Okay okay.
Maximum amount అంతే, మ్యాక్సిమం ట్యాక్స్ బెనిఫిట్ కూడా అంతే,
Because ఫాదరో మదరో చూపిస్తారు కాబట్టి వాళ్ళకు ఒక అడ్వాంటేజ్.
ట్యాక్స్ advantage ఉంటుంది, right.
Yes yes.
And interest earned and maturity amounts are completely tax free.
Oh nice.
మీకు వచ్చిన మీ ఇంట్రెస్ట్ దాని అయిన కాంపౌండింగ్ అంతా కూడా ట్యాక్స్ ఫ్రీ అండి.
Oh
ఎందుకంటే మనం అన్ని రోజులు బ్లాక్ చేసి ఉంచుతున్నాం కదా. ఇక్కడ ఒక మైనస్ ఏంటి, మనకు మధ్యలో ఎక్కడ విత్డ్రాలు రావట్లేదు.
అవును అవును అవును.
మరి ఇవి రెండు నేను సాక్రిఫైస్ చేసుకున్నాను కదా, అంటే ఈ ప్రోడక్ట్ మీరు అర్థం చేసుకోవాలి, రివార్డ్.
సో ఓపికకు, యా, ఓపికకి ఇచ్చినటువంటి గిఫ్ట్ ఇది. కరెక్ట్.
సో మనం ఏంటంటే ఏ ప్రోడక్ట్ అయినా సరే ఇందులో యూనిక్ పాయింట్ ఏందనేది అర్థం చేసుకుంటే మీకు అది చాలా బాగా అర్థమైపోతుంది అనమాట. ఆ యూనిక్ పాయింట్ని మనం మిస్ కావద్దు.
అవును.
అంటే దీన్ని కంపారిజన్ చేసేటప్పుడు కూడా ఇది 8 పాయింటే ఉంది, అది 9 పాయింటే ఉంది, ఇది ట్యాక్స్ ఫ్రీ ఇస్తుంది, అది ట్యాక్స్ పడుతుంది, అట్లాగా చూడొద్దు. ఇక్కడ మీకు ఎందుకు ఇస్తున్నా tax free when you are waiting here.
ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, మీకు టైం ఇస్తున్నారు కాబట్టి లాంగ్ పీరియడ్ వెయిట్ చేస్తున్నారు.
Very long period sir. అవును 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 అవును.
ఏ అవసరానికి కూడా మీకు రావట్లేదు ఇది. ఓన్లీ ఆ రోజు నాటికి ఇది సేఫ్టీగా ఉంటుంది కాబట్టి దానికోసం ట్యాక్స్ ఫ్రీ ఇస్తున్నారు.
యా. ఓకే
సో ఇప్పుడు దీన్ని ఒక ఎగ్జాంపుల్తో కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం.
ఓకే.
జనరల్గా చాలామంది మన దగ్గరకు వచ్చే క్లయింట్స్ కూడా ఒక 5,000 10,000 మాత్రం సుకన్యలో పార్క్ చేస్తాను సార్, కానీ ఎంత వస్తుందో నాకు క్లారిటీ లేదంటారు. ఆన్లైన్లో ఎన్నో క్యాలిక్యులేటర్లు ఉన్నా అది ఒక ఎక్స్పర్ట్ చెప్పడమో లేకపోతే ఇంకొక వ్యక్తి నుంచి వినాలని కోరుకుంటారనమాట.
అవును అవును.
సో ఒక 10,000 మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే సంవత్సరానికి ఒక 1,20,000 రూపాయలు మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. టోటల్ ఇన్వెస్ట్మెంట్ ఫర్ 15 years, మీరు 15 సంవత్సరాలు కానీ ఎంత 18 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు ఈ ప్రోడక్ట్లో.
ఓకే.
చేసినప్పుడు ఇందులో ఒక ఇంట్రెస్ట్ ఒకవేళ కాన్స్టెంట్గా 8.2 ఉందని అనుకుందాము.
ఉంటే
8.2 ఉంది అనుకుంటే ఇన్వెస్ట్మెంట్ పీరియడ్ 15 ఇయర్స్ చేసాము, maturity 21 including 6 years of interest compounding without deposit. అంటే మొదటి 15 సంవత్సరాలు చేసాము, తర్వాత వదిలేస్తాం.
మనం డిపాజిట్ చేస్తూ ఉంటాం. అవును.
ఆ తర్వాత 15 తర్వాత వదిలేస్తాం, ఏం చేయము ఇంకా.
ఓకే.
21 కదా మెచ్యూరిటీ, ఈ 21 దాకా ఇంట్రెస్ట్ కాంపౌండ్ అవుతూ ఉంటుంది.
అవును.
మీ 18 లక్షలు ఏదైతే ఉంటుందో అది కాంపౌండ్ అయ్యి ఎస్టిమేటెడ్ మెచ్యూరిటీ అమౌంట్ వచ్చి 46,74,000 అప్రాక్సిమేట్లీ అండి.
అచ్చా, ఓకే.
ఇది కూడా ఇంట్రెస్ట్ రేట్ ఫిక్స్డ్ కాదు కాబట్టి ఈ రేంజ్లో అటు ఇటు అవుతుంది, కానీ మరీ పెద్ద వేరియేషన్ ఏం రాదు,
యా. కొంచెం అటు ఇటుగా, అదృష్టం బాగుంటే ఒకవేళ ఇంట్రెస్ట్ పెరిగితే ఇంకా కొంచెం ఎక్కువ పెరగవచ్చు.
పెరుగుతుంది, తగ్గే ఛాన్సులు ఎక్కువ, అది కూడా చెప్పాలి.
Okay
కాబట్టి మీరు ఒక 46 లక్షల వరకు అప్రాక్సిమేట్ అమౌంట్ అనేది ఇక్కడ మీకు క్రియేట్ అవుతుంది.
okay okay
Final maturity varies depends on the actual quarterly interest rate changes.
okay.
కానీ ఎంతో కొంత సేఫ్టీ అసెట్ అయితే మీరు అమ్మాయికి ఇవ్వగలుగుతారనమాట.
Yes.
Especially middle and lower middle క్లాస్లో. అండ్ చాలామంది ఫాదర్స్ డిసిప్లిన్ లేక పిల్లల యుక్త వయసుకు వచ్చే నాటికి వాళ్ళ చదువుకు సపోర్ట్ ఉండట్లేదు, వాళ్ళ యొక్క వివాహానికి కూడా సపోర్ట్ ఉండట్లేదు. అంతకుముందు ఎంతో రకాలు అంటే ముందటగా పాప పుట్టినప్పుడు మంచి మంచి పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లో బర్త్డేలు చేసి అది చేసిన వాళ్ళు ఒక స్టేజ్ తర్వాత అప్పులో కూరుకొని పోవడము, లేదా ఇంకేదైనా ప్రాబ్లం వల్లనో ఇండిసిప్లిన్గా ఉండడం, లేదని అంటే ఇంకేదైనా బిజినెస్లో లాస్ అవ్వడం. ఎందుకంటే అందరి లైఫ్ ఒకలా ఉండదు కదా.
అవును అవును
ఇలాంటి సందర్భాల నుంచి కూడా మీరు మీ పాపకు ఇలాంటి మంచి పెద్ద కార్పస్ను ఇవ్వచ్చు. దీనివల్ల ఆ రోజు నాటికి ఎంతో కొంత సపోర్ట్ అయితే అవుతుంది. ముఖ్యం మొత్తం దీంతోనే అవుతుందంటే అవ్వదు. డెఫినెట్గా మనకు 20 ఇయర్స్ తర్వాత the value of 46 lakhs become less, జనరల్గా లెస్ అయిపోతుంది.
అవును అవును.
బట్ ఇందులోంచి ఒక సపోర్ట్ అయితే ఉంటుంది.
యా.
మీరు ఇంకా మిగిలింది కూడా చేస్తారు కదా, ఓన్లీ 10,000తో ఆపరు కదా. కొంత డిఫరెంట్ డిఫరెంట్ ఎఫ్డీలు చేస్తారు, మ్యూచువల్ ఫండ్ చేస్తారు.
అవును అవును.
దానితో పాటుగా ఇది ఒక 20% అజంప్షన్ చేసుకోండి. మీకు ఆ రోజు నాటికి ఇది ఒక 20%, మిగిలింది 80%.
యా.
ఆ విధంగా పెట్టుకోవాలి. మొత్తం సుకన్య సమృద్ధితోనే మ్యారేజ్ చేసేస్తా అంటే అవ్వదు. మొత్తం సుకన్య సమృద్ధితోనే నేను పెళ్లి చేసేస్తా, తనను చదివిస్తా ఫారెన్లో అంటే 50 లక్షలు పెట్టుకొని మీరు అమెరికా వెళ్ళలేరు, టికెట్ కూడా రాదు అప్పటికి. అది కూడా అర్థం చేసుకోవాలి అందరూ. అంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి ఏదైనా సరే. మీకు ఈ రోజు 50 లక్షలు కనబడుతుంది చాలా పెద్దగా, కానీ 7% ఇన్ఫ్లేషన్ ఉంది.
అవును అవును.
సో ఎవ్రీ 10 ఇయర్స్కి దాని వాల్యూ సగం అయిపోతుంది. ఆ రోజు నాటికి మీకు ఒక 5 lakhs 6 lakhs ఈ రోజు కరెంట్ ఎంతైతే పడుతుందో అది వస్తుంది, right?
సగం అయిపోతుంది. Okay okay.
మనం ఎంత Investment చేస్తున్నాము, లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది, ఆ రోజు కూడా లక్షల్లోనే ఉంటుంది దాని వాల్యూ, కోట్లలో అయితే ఉండదు.
Yeah yeah.
So అందరూ చాలా మిస్ అయ్యే పాయింట్ ఇది. బట్ ఆ చిన్న అమౌంట్ కూడా సేఫ్టీ.
సేఫ్టీతో కూడుకొని ఉన్నది, ట్యాక్స్ బెనిఫిట్స్ అనేటివి ఉన్నాయి. అండ్ లైఫ్లో ఏది ఎలా జరుగుతుందో తెలియదు కాబట్టి అట్లీస్ట్ ఒక సింపుల్ సేఫ్టీని మనం ఇవ్వగలుగుతామండి ఈ ప్రోడక్ట్ నుంచి.
అవును. యా యా సార్, ఇంకో డౌట్ ఏముందంటే సార్, మంత్లీ 10,000 కదా సార్, ఒక్కొక్కసారి మనం స్కిప్ కావచ్చు, ఒక్కొక్కసారి మనం కట్టలేం అనుకోండి, అప్పుడు ఎట్లా?
రైట్. సో కట్టకుండా మీరు ఎంతైతే కట్టారో అది అక్యుములేట్ అవుతుంది.
ఓహో, అచ్చా, ఓకే,
రైట్. మీరు సేమ్ ఇది సేవింగ్స్ బ్యాంక్లో మీరు ఎంత అమౌంట్ పెడితే అంత ఇంట్రెస్ట్ ఇచ్చినట్టే ఇది కూడా అంతే అండి.
అచ్చా,
కట్టకుంటే మీరు ఎంతైతే కట్టారో అది అక్యుములేట్ అయిపోతుంది. 2 years కట్టి వదిలేస్తే 2 years ఎంత ఉందో ఆఫ్టర్ 21 years వరకు అది అట్లాగే కాంపౌండ్ అవుతూనే ఉంటుంది.
యా. ఒక మంత్ స్కిప్ అయింది, ఆ నెక్స్ట్ మంత్ కట్టినాం, ఏం కాదు, నో ప్రాబ్లం.
1,00,000 రూపాయలు పెడితే నో ప్రాబ్లం, కట్టేయచ్చు, No problem.
అచ్చా, ఓకే ఓకే, అచ్చా, ఓకే.
మీరు ఎంత పెడితే అంత పెరుగుతుంది, సింపుల్. కాబట్టి ఇలా పెద్ద అట్లాంటి పాలసీ కాదు ఇది, ఇదే deposit investment.
ఓ, అయితే okay. Yeah, okay, right,
Right. So ఇంకొకటి ఏంటంటే yearly and monthly investment comparison కూడా ఒకటి నేను ప్రిపేర్ చేసే ప్రయత్నం చేశాను.
okay,
10,000 రూపాయలు ప్రతి నెల సేవింగ్ చేస్తున్నాను. అందరికీ మరి 10,000 అంటే సాలరీడ్ వాళ్ళకి ఓకే, బిజినెస్ వాళ్ళకి ఎవ్రీ మంత్ 10,000 అంటే అవ్వదు కదా. సో మీరు అదే 1,50,000 రూపాయలు ఇయర్లీ ఇన్వెస్ట్మెంట్ అనేది చేశారనుకుందాము.
ఓకే.
రైట్. ఇప్పుడు ఈక్వలెంట్ అమౌంట్ ఎంత, 12,500 రూపాయలు పర్ మంత్ అనేది మీకు సేవింగ్స్ లాగా ఉంటుంది ఇందులో ఇన్వెస్ట్మెంట్. సో ఇక్కడ మ్యాక్స్ లిమిట్ 1,50,000, మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తాం, 22 lakhs, 8.2% compound interest అని అనుకుంటే మీకు 21 year తర్వాత వచ్చే అమౌంట్ 58.4 lakh rupees approximately వస్తుందండి.
ఏటా? అచ్చా, ఓకే
సో ఇక్కడ ట్యాక్స్ బెనిఫిట్ అనేది 1.5 lakhs, ఇక్కడ కూడా 1.5 lakhs.
Okay
so ఇక్కడ కూడా ట్యాక్స్ ఫ్రీ, ఇక్కడ కూడా ట్యాక్స్ ఫ్రీ వస్తుంది. సో రెండిట్లలో మనకి అంటే 1,50,000కు పైన చాలామంది కంపారిజన్ చెప్తారు.
ఓకే.
ఈ 1,50,000 మీద కంపారిజన్కి ఇంత వస్తుంది, ఎందుకంటే మ్యాక్సిమం ఇంతే కాబట్టి మీకు 60 లక్షల ఫండ్ క్రియేట్ కావాలి అనుకున్నప్పుడు మాత్రం ఈ ప్రోడక్ట్ అనేది మీరు ఇప్పుడు మీ ఇన్వెస్ట్మెంట్లో అమ్మాయి గురించి సపోజ్ ఒక సంవత్సరానికి మీరు ఒక 3 లక్షల రూపాయలు సేవింగ్ చేయాలనుకున్నారు అమ్మాయి పేరు మీద. ఆ 3 లక్షల్లో ఇందులో మ్యాక్సిమం 1,50,000 ఉంది. ఈ 1,50,000 ఇందులో మీరు సెగ్రిగేట్ చేశారంటే 50% in safety asset, remaining 50 and మీరు ఎక్కడే డిఫరెంట్ డిఫరెంట్ అసెట్లో మీరు సేవ్ చేసుకోవచ్చు. లేదు నాకు ఇంత వద్దు అనుకున్నప్పుడు మీరు ఇయర్లీ 1 lakh చేస్తారా, 50,000 చేస్తారా, మీ చాయిస్. అంటే మీ రిస్క్ టేకింగ్ కెపాసిటీని బట్టి మీరు ప్లాన్ చేసుకోవాలి తప్ప అమ్మాయి గురించి మొత్తం సుకన్య సమృద్ధి పెట్టద్దు, అది కూడా తప్పే.
యా యా,
ఎందుకంటే ఇక్కడ ఉన్న రిస్క్ ఏంది, ఇంట్రెస్ట్ రిస్క్, లాంగవిటీ రిస్క్.
అవును
ఎంత లాంగ్ టర్మ్ వెళ్ళిన కొద్దీ మీకు ఇన్ఫ్లేషన్ తగ్గిపోతుంది కాబట్టి అదొక్కటి రెండు రిస్కులు.
అవును అవును, యా, అవును,
ప్లస్ పాయింట్ మాట్లాడుకుంటే సేఫ్టీ, మైనస్ పాయింట్ మాట్లాడుకుంటే ఇంట్రెస్ట్ రేట్ అనేది మనకు జనరల్గా ఈక్విటీతో పోలిస్తే తక్కువ వస్తుంది. అండ్ మనకు లాంగ్ పీరియడ్స్ అనేది వెయిటింగ్ అనేది ఉంటుంది తప్ప మీరు ఇప్పుడు డీటెయిల్గా అర్థం చేసుకున్నారు కదా, ఇప్పుడు డిసిజన్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఉంటుంది. యా యా,
లేదంటే ఇవి రెండింటి మధ్యలో అసలు కంపారిజన్ అనేది తెలియకుంటే ఎక్కడ పెట్టానో తెలియదు, ఏ పాలసీ తీసుకున్నా తెలియదు.
అవును, Yeah
right. So compound return కూడా మీకు ఏ విధంగా క్యాలిక్యులేట్ అవుతుంది అనేది కూడా మేము ఇక్కడ చూపించాను చూడండి.
యా.
ఇంతకుముందు ఆ టేబుల్లో చూపించింది అదే కదా సార్?
సేమ్ అదే అంతే.
యా.
ఇక్కడ మెచ్యూరిటీ అనేది 10,000 పర్ మంత్ చేస్తే 46, 1.5 lakh rupees చేసేస్తే 58 lakhs. So దీన్ని సేమ్ ఇక్కడ కూడా మనకి కాంపౌండ్ రిటర్న్ అందరికీ తెలిసే ఉంటుంది. సో జనరల్ అయితే ఇది మీరు మైండ్లో పెట్టుకోండి. ఇక్కడ 40 lakhs అని మైండ్లో పెట్టుకున్నారనుకోండి, ఈజీగా అర్థమైపోతుంది.
సో ఆడపిల్లలకు the best scheme అంటారా sir?
The best scheme అయితే నేను చెప్తాను. ఎందుకనంటే మీకు ఇక్కడ సేఫ్టీ అనేది ఉంది. అండ్ మీకు 21 ఇయర్స్ దాకా ఎలాంటి టచ్ చేయడానికి లేదు.
Yeah, okay.
18 years దాకా అయితే పార్షల్ విత్డ్రాల్ కూడా లేదు. కాబట్టి బ్లాక్ చేసి లాంగ్ 10 ఇయర్స్ వరకు ఉంచడానికి ఇది ఒక మంచి ప్రోడక్ట్ అని చెప్తాం.
Yeah sir, ఇంతకుముందు మనము ఈ పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన ఫామ్ ఏదైతే చూపెట్టినామో అకౌంట్ ఓపెనింగ్, అందులోనే మనం చూస్ చేసుకోవాలా what is the ప్లాన్ అనేది, అదే కదా సార్?
సేమ్ అందులోనే ప్లాన్ అనేది చూపించుకోవాలి. దీనికి సుకన్య సమృద్ధికి ఒక ఫామ్ కూడా ఇచ్చినట్టున్నారు, అది కూడా చూసే ప్రయత్నం చేద్దాము.
యా యా ఒక్కసారి సార్
సో ఇది సేమ్ పోస్ట్ ఆఫీస్లో ఉండే అకౌంట్ ఓపెనింగ్ ఫామ్ అన్నమాట. సో ఇందులో మనం ఎవరైతే గార్డియన్ అప్లికెంట్ ఉన్నారో వాళ్ళు ఇక్కడ రాసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళ యొక్క అకౌంట్ ఓపెనింగ్ దేనికోసం చేస్తున్నారో వాళ్ళ అమ్మాయి పేరు అంటే మనకి ఎవరైతే డాటర్ ఉన్నారో ఆ డాటర్ పేరు చేసుకోవాలి. ఆ తర్వాత ఎంత అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, ఆ తర్వాత అది మనం మెన్షన్ చేసుకొని మోడ్ ఆఫ్ పేమెంట్ అనేది మెన్షన్ చేసుకోవాలి.
మెన్షన్ చేయాలి.
Depositor name, date of birth, guardian, father details అన్నీ కూడా రెగ్యులర్ డీటెయిల్స్ అండి. ఇలా పెద్ద కాంప్లికేట్ అంటే ఏముండదు. మీ address, PAN number, Aadhaar number, type of account, so అన్నీ కూడా మీరు చేసేసుకుంటే సరిపోతుంది.
Okay okay.
ఇలా పెద్దగా అంటూ ఏముండదు.
Yeah yeah
ఇంకొకటి నామినేషన్ అనేది ప్రాపర్గా మెన్షన్ చేసుకోవాలి, ఎందుకంటే లాంగ్ పీరియడ్స్ ఉంటున్నాయి కాబట్టి
అవును, ఎవరు మీ నామినీ
నామినీ ఎవరు అనేది మీరు మెన్షన్ చేసుకోవాలి.
మెన్షన్ చేయాలి. Yeah, that's it.
అంతే, simple.
Yeah
పెద్ద మీకైతే అందులో కన్ఫ్యూజన్ అయితే ఏముండదు.
yeah all right. So ఇది ఇన్ డీటెయిల్గా సుకన్య సమృద్ధి యోజనకి సంబంధించి ఎవరు ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది అండ్ గర్ల్ చైల్డ్ ఫాదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు the best scheme ఇది. ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా, అంటే ఇక దీంట్లోనే పెట్టి ఇక మర్చిపోవచ్చా అంటే కాదు, ఇది one of the best scheme. ఇందులో కొంత అమౌంట్ సేవ్ చేస్తే అక్కడికి వస్తుంది, పెళ్ళి అయ్యేటప్పటికి అక్కడికి వస్తుంది, బిడ్డకి ఇంత అమౌంట్ అనేది ఉంటుంది, కనబడుతుంది అనే సాటిస్ఫాక్షన్ మాత్రం ఉంటుంది. సో the best scheme అనేది సార్ కూడా చెప్తున్నారు కాబట్టి ఇంకా కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా సుకన్య సమృద్ధి యోజనకి సంబంధించి, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. Because next episode మనం చేసినప్పుడు కింద మీరు ఏమైనా డౌట్స్ ఉంటే వాటిని కూడా క్లారిఫై చేసే ప్రయత్నం అయితే చేయబోతున్నాం. యా, thank you అండి, thank you so much.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.